ఛత్తీస్గఢ్లో, బస్తర్ జిల్లా ఛత్తీస్గఢ్లో ఆదివాసుల మీద అమానుషంగా భారత పాలకులు నిజంగా విచ్చలవిడిగా ఒక మానవత దృక్పథం లేకుండా ఆదివాసులను చంపి నిరంతరము వాళ్ళ గూడాలను తగులబెడుతూ వాళ్ళ మానపానాలకు రక్షణ లేకుండా పోయింది. నిజంగా ఇలాంటి దుర్మార్గాలు నిజంగా బ్రిటన్ పాలనలో కూడా ఇంత దౌర్భాగ్యం, ఇంత నీచత్వం జరగలేదు. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఏకమై ఆదివాసులకు రక్షణ లేకుండా పోయింది. ఆదివాసుల షెడ్యూలు 5, 6, పెసా చట్టం ఇవన్నీ కూడా తుంగలో తొక్కి రాజ్యాంగానికి అతీతంగా వాళ్ళు రాజ్యాంగానికి ఏ లెక్క చేయకుండా వాళ్ళ విచ్చలవిడిగా మారణహోమం సృష్టిస్తున్నారు. నిజంగా ఇంత దారుణం, ఇంత మారణకాండ భారత ప్రజలు ఖండించకపోవటం, అందరూ ఇవాళ మనసులో ఒక కాకి చచ్చిపోతే కావు కావు కావుమని ఆ కాకి కోసం కొట్లాడుతున్నారు. ఇలా ఆదివాసులు వాళ్ళ మానాన వాళ్ళ బతుకుతుండ్రు. విద్య లేదు వాళ్ళకు, వైద్యం లేదు, వ్యవసాయానికి లేదు. నిజంగా 4000 చదరపు కిలోమీటర్ అడవి ప్రాంతంలో వాళ్ళు బ్రిటిష్ పాలన నుంచి ఇప్పటిదాకా జీవిస్తున్నారు. ఇలా భారతదేశంలో 78 సంవత్సరం స్వాతంత్రంలో ఇంత మారణం సృష్టించడం అంటే చాలా దారుణం. మనం మనసులో ఉండి ఆదివాసుల మీద దాడులు చంపుతుంటే మనం ఖండించకపోవడం మాత్రం చాలా మనము ఏ కోవ చెందిన వాళ్ళమో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. మా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి మాత్రము మేము ఆదివాసుల మీద జరిగే దాడిని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ రోజు కాదు, రేపైనా ఎల్లుండైనా ఇటువంటి మారణకాండ ఎవరి మీద జరిగినా కానీ, ఏ మనుషుల మీద జరిగినా మనిషిగా ఖండించాల్సిన బాధ్యత మన మీద ఉన్నదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో అనేకమైన మనము రక్షణ కవచంలాగా కొన్ని చట్టాలు అయితే చేసుకున్నాం, కానీ ఆ చట్టాలని ఒక్కటి కూడా అమలు చేయకుండా వాళ్ళకి ఇష్టానుసారము భారతదేశాన్ని అడ్డం పెట్టుకొని, భారత చట్టాలను అడ్డం పెట్టుకొని, అవన్నీ కూడా మేము భారత ప్రజల కోసమని ఏదైతే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వాటిని తుంగలో తొక్కి నోరు లేని ఆదివాసులని విచ్చలవిడిగా చంపుతుంటే మాత్రం ఇది చాలా అమానుషమైన, నీచమైన సంస్కృతి. ఇప్పటికైనా మీరు అనుకుంటున్నారు కదా మాకు అడ్డం లేదు, అదుపు లేదని, ఎవరైనా ఇట్టలంటే ఎర్రవీగిన వాళ్ళు మాత్రం కూడా కింద పడిపోయిన మీరు పడిపోతలేవరు. మీరు భారత ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, భారత చట్టాలని దృష్టిలో పెట్టుకొని మీరు రాజ్యాంగం పరిధిలో పనిచేయకుండా మాత్రము మీరు ఏ రోజైనా కానీ మీ నాశనం, మీ వినాశం తప్పదని మేము ఒక అభిప్రాయంతో చెప్తున్నాం.